Hi అండి, welcome to Sri Ravi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ క్యాట్లాగ్ శారీస్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, లైట్ వెయిట్గా ఉన్నాయి. ఒక శారీ ఓపెన్ చేసిన చూడండి. శారీ అంతా లైన్స్ వచ్చినాయి, చిన్న డిజైన్లా వచ్చింది, చక్కగా ఫ్లవర్ డిజైన్ టైప్లో వచ్చిందండి. మొత్తం శారీ అంతా లైన్స్ లానే ఉన్నాయి. పళ్ళు ఇలా వస్తుంది. బార్డర్ సింపుల్గా ఇచ్చాడండి, చాలా చిన్నగా ఉంది. 2 ఇంచెస్ బార్డర్ మాత్రమే వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. డైలీ యూస్కి బాగుంటాయి శారీస్, చిన్న చిన్న ఫంక్షన్లు కూడా యూజ్ చేసుకోవచ్చండి. క్వాలిటీ అయితే, క్లాత్ అయితే స్మూత్గా ఉంది, చాలా లైట్ వెయిట్గా ఉంది. శారీస్ అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి స్కై బ్లూ వస్తుంది. ఫోటోలో ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుంది. బ్లౌజ్లో అయితే సన్న డిజైన్ వచ్చింది. ఇది పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి శారీ అంతా. శారీస్ అన్నీ చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. క్యాట్లాగ్ ఐటమ్ చాలా బాగుంది. ఇది slate colour, black and. Thank you for watching. Please do subscribe, like, share and comment.